సుంకం అనేది ఒక రకమైన పన్ను. దీనిని ప్రభుత్వం విదేశాల నుండి దిగుమతి చేసుకునే వస్తువులపై విధిస్తుంది. ఒక విదేశీ వస్తువు దేశంలోకి వచ్చినప్పుడు ఈ పన్ను దానిపై విధిస్తారు. దీనివల్ల వస్తువు ఖరీదైనదిగా మారుతుంది. దేశం వెలుపలి నుంచి వచ్చే వస్తువులు చౌకగా మారకుండా ఉండటమే సుంకం ఉద్దేశం. తద్వారా దేశీయ మార్కెట్లో సమతుల్యత ఉంటుంది. విదేశీ వస్తువుల సరఫరా ఉండదు. ఇక దేశంలో తయారయ్యే ఉత్పత్తులను ప్రోత్సహించడమే సుంకాల ముఖ్య ఉద్దేశం. సుంకాల కారణంగా విదేశీ వస్తువులు ఖరీదైనప్పుడు ప్రజలు దేశంలో తయారయ్యే వస్తువులను కొనడం ప్రారంభిస్తారు. ఇది దేశీయ పరిశ్రమలను బలోపేతం చేస్తుంది. అవి పెరుగుతాయి. ఈ విధానం దేశ అంతర్గత ఆర్థిక వ్యవస్థను రక్షిస్తుంది. ఉపాధి అవకాశాలను కూడా పెంచుతుంది. ఈ విధంగా ప్రభుత్వం తన పరిశ్రమలను విదేశీ పోటీ నుంచి రక్షిస్తుంది. ఇక ఒక దేశం సుంకాలు విధించినప్పుడు అది విదేశీ వస్తువుల దిగుమతిని మరింత ఖరీదైనదిగా చేస్తుంది. ఇది ఆ దేశం వాణిజ్య లోటును తగ్గించగలదు. ఎందుకంటే తక్కువ దిగుమతులు అంటే విదేశీ కరెన్సీ ఖర్చు తగ్గుతుంది. కానీ దాని వ్యతిరేక ప్రభావం ఏమిటంటే ఇతర దేశాలు కూడా ప్రతిగా సుంకాలను విధించవచ్చు. అటువంటి పరిస్థితిలో రెండు దేశాల వాణిజ్యం ప్రభావితమవుతుంది. వాణిజ్య యుద్ధం తలెత్తుతుంది. ఇక భారతదేశంపై విధించిన 50% సుంకం అమెరికాకు ఎగుమతి చేసే వస్త్రాలు, ఉక్కు, ఫార్మా వంటి రంగాలపై అతిపెద్ద ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఉత్పత్తుల ధర అమెరికాలో పెరుగుతుంది. ఇది వాటి డిమాండ్ను తగ్గించవచ్చు. ఇది భారతీయ కంపెనీలకు హాని కలిగిస్తుంది. ఉద్యోగాలను కూడా ప్రభావితం చేయవచ్చు. ఎగుమతులు తగ్గడం వల్ల విదేశీ మారక ద్రవ్యం కూడా తగ్గుతుంది. ఇది ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని పెంచుతుంది. ఇక దీర్ఘకాలంలో సుంకాలు దేశ ఉత్పత్తిని, సామర్థ్యాన్ని, స్వయం సమృద్ధిని పెంచుతాయి. అయితే దానిని అతిగా లేదా తప్పుగా విధించినట్లయితే అది ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది. వినియోగదారులకు సమస్యలను సృష్టిస్తుంది. దీనితో పాటు ప్రపంచ వాణిజ్యంపై నమ్మకం కూడా బలహీనపడవచ్చు. అందువల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం చేకూర్చే విధంగా సమతుల్య, వ్యూహాత్మక పద్ధతిలో సుంకాల విధానాన్ని అవలంబించడం ముఖ్యం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్, అదేవిధంగా వీడియోను లైక్, షేర్ చేయండి. Thank you.